ఆహా.
సహజ వైష్ణవాచారవర్తనుల సహవాసమే మా సంధ్యా. సహజ వైష్ణవాచారవర్తనుల సహవాసమే మా సంధ్యా. అతిశయమగు శ్రీహరి సంకీర్తన సతతంబును మా సంధ్యా. మతి రామానుజ మతమే మాకును చతురత మెరసిన సంధ్యా. సహజ వైష్ణవ చారవర్తనుల సహవాసమే మా సంధ్యా.
పరమ
పరమ భాగవత పదసేవనమే సరవినన్న మా సంధ్యా. పరమ భాగవత పదసేవనమే సరవినన్న మా సంధ్యా. సిరువరు మహిమలు చెలువందగవే సరక వినుటే మా సంధ్యా. సిరువరు మహిమలు చెలువందగవే సరక వినుటే మా సంధ్యా. సహజ వైష్ణవ చారవర్తనుల సహవాసమే మా సంధ్యా.
వైష్ణవాచారవర్తనుల సహవాసమే మా సంధ్య. మంతుకెక్క తిరుమంత్ర పఠనమే సతతమును మా సంధ్య.
మంతుకెక్క తిరు మంత్ర పఠనమే సంతతమును మా సంధ్యా. మంతుకెక్క తిరు మంత్ర పఠనమే సంతతమును మా సంధ్యా.
సంతతమును మా సంధ్య. కంతు గురుడు వెంకటగిరి సంత
కంతు గురుడు వెంకటగిరి రాయని, కంతు గురుడు వెంకటగిరి రాయని సంతర్పణం ఏ మా సంధ్యా.
సంతర్పణమే
కంతు గురుడు వెంకటగిరి రాయని సంతర్పణ ఏ మా సంధ్యా.
వెంకటగిరి సంతర్పణమే మా సహజ వైష్ణవాచారవర్తనుల సహవాసమే మా సంధ్య.
సహజ వైష్ణవాచారవర్తనుల సహవాసమే మా సంధ్యా. అన్నమాచార్య స్వామికి చూడండి ఎంత బాగా కూర్చున్నారు
జై. వయ్యారం
మహానుభావుడు, ఎంత గొప్పవాడు. శ్రీమత్వదీయ వచ్చు కదా అది వాడు
పద శ్రీమత్వదీయ పద పంకజమన్నమార్య.
గట్టిగా పాడండి కొంచెం.
తర్వాత
చూ చూపిస్తాను అది అంటే ఏం లేదు.
నాకు ఇది గుర్తొస్తుంది ప్రభు, శ్రీమత్
శ్రీమత్వదీయ చరితామృతమన్నయార్య పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం శ్రీ తాళ్ళపాక గురుదేవ నమో నమస్తే.
వెంకటాచలపతేరిహ వెంకటాచలపతేరిహ శ్రీ తాళ్ళపాక గురుదేవ
శ్రీ తాళ్ళపాక గురుదేవ నమో నమస్తే. అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించి ఈ సంకీర్తనలో తనకున్నటువంటి ప్రేమని వ్యక్తం చేశాడు. ఎవరి పట్ల ఎవరి పట్ల ప్రేమ కలిగి ఉంటే మళ్ళీ ఈ సంసార కూపంలో పడిపోకుండా ఉంటాము. అదే అన్నమయ్య బాధపడుతూ ఆవేదనతో కూడా చెప్పినటువంటి మరో కీర్తనలో చెప్తారు. అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే ఎంత కాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవల.
అవ్వకుండగ కదా ఎంత కాలము కదా ఈ చింతా
అన్నమయ్య పదాలు చాలా వాటిల్లో పాట తనంత తానుగా చాలా తేలికగా అల్లుకున్నట్టుగా సాగిపోవడం కనబడుతుంది. అలాంటి వాటిల్లో సహజ వైష్ణవాచారవర్తన సహవాసమే మా సంధ్య అనే ఈ కీర్తన ఒకటి. ఇందులో సంధ్య అనే మాటను అన్నమయ్య ఉపయోగించిన విధం చాలా అర్థవంతంగా అందంగా ఉంటుంది. అదే మా ఉదయం, అదే మా ఊపిరి, మేము కళ్ళు తెరిచేది అందులోనే, రోజు అంతంలో నిద్రకు ఉప ఉపక్రమించేది అందులోనే, సంక్షిప్తంగా మా జీవితంలో ప్రతిక్షణం అందులోనే అన్న అర్థం వినబడేలా ఆ మాట ఈ కీర్తనలో నిండిపోయి కనిపిస్తుంది. కీర్తన ఎత్తుబడి పదం సహజ వైష్ణవాచారవర్తంలా అని సహజ అనే మాట ఎంత సహజంగా అక్కడ కుదిరిపోయిందో అనిపిస్తుంది. అంటే ప్రయత్నపూర్వకంగానో ఎవరి బలవంతం మీదనో కాదని పుట్టుకతోనే చాలా సహజంగా అదసలోక ఆలోచ అదొక ఆలోచించవలసిన విషయం కాదన్నట్లుగా దాని గురించి ఇంకా అసలు మాట్లాడడానికి ఏమీ లేదన్నంత సహజంగా వైష్ణవాచారాలను పాటించేవారనే అర్థంలో ఆ మాట. అలాగే సిరువరు మహిమలు చెలువందగ వేసరక నినుటెమా సంధ్యా
సిరువరు
అనే పాదం భక్తిభావం, అచ్చ తెలుగు మాట, ఒయ్యారం రెండూ పెనవేసుకుని ప్రవహిస్తే ఎలా ఉంటుందో తెలియచెప్పే లెక్కలేని ఉదాహరణలో ఒకటి. అందుకని ఈ భక్తి మార్గంలో అతి ముఖ్యమైనటువంటిది సహజంగా విష్ణువుని ఆరాధించడం. ఎందుకంటే త్యాగరాజ వారు రాముణ్ణి దర్శించి ఆయన ఆజ్ఞతో ఆయన్ని పొంది ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని ఆయన స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారు? ఉండేది రాముడొక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనసా, ఉండేది రాముడొక్కడే. ఆ విష్ణువుని అలా ఆయన దర్శించారు. ఇలా వెంకటేశ్వరునిగా కటివరద అభయహస్తాలతో అన్నమయ్య దర్శించారు. మరి నారాయణ తీర్థులు మధుర భక్తి. అది మాధుర భక్తి కూడా కాదు. ఆ భక్తిని ఏమనాలి? వల్లభాచార్యులు వారిది.
వాత్సల్యం.
దానికి ఒక సన్యాసి కేశవ మహారాజ్ అని వారు ఎప్పుడో దండం పట్టుకుని వాళ్ళ మఠంలోకి వెళ్తే తేకూడదన్నారు. ఎందుకు తేకూడదు? పిల్లోడు భయపడతాడు.
భయపడతాడు.
అంటే కేవలం కృష్ణుడు పిల్లవాడుగా మాత్రమే వాళ్ళు భావిస్తారు, సేవిస్తారు. పెద్ద కృష్ణుడు అవడానికి వాళ్ళకి
ఎప్పటికీ బాలకృష్ణుడు.
వాళ్ళ భక్తిని ఏమంటారు బా? వారి తరంగాలు పుష్టి మార్గం.
పుష్టి పుష్టి మార్గం.
Yes, thank you thank you thank you. అది పుష్టి మార్గం. సో గొర్రెలది ముష్టి మార్గం చెప్పచ్చు కదా కదా
<laughs> ఇది ఏందిరా, ఎందుకు వచ్చింది ఇప్పుడు?
కదా. ఆవు. అయితే ఈ విషయం ఏంటంటే, ఇది ఎందుకు చెప్పానంటే, నారాయణ తీర్థులు కృష్ణుణ్ణి చాలా ఆరాధించారు. వెళ్ళావా కాజా? వెళ్ళే ఉంటావు కదా, వెళ్ళలేదా కాజా?
దాని మీదుగా వెళ్ళినట్టున్నా. నారాయణ తీర్థ కాజా. ఆ, వెళ్ళే వెళ్ళే.
కాజా టోల్ ప్లాజా పక్కన కాజా,
ఏ టోల్ ప్లాజా ఎక్కడ ఉంది అది?
కాజా టోల్ ప్లాజా
కాజా.
ఏ రూట్ అది?
గుంటూరు మంగళగిరి పక్కనే.
ఆహాహాహా. ఓకే ఓకే, వెళ్ళాను నేను వెళ్ళాను.
ఈ పా వినే ఉంటావులే, ఈ పాట కూడా విని ఉంటావు.
హైవే పక్కనే కదా గుడి.
చిన్నది అదే, కొత్త కట్టారు, ఒక ఇరవై ఏళ్ళు అయిండొచ్చు.
మధ్వ సంప్రదాయమా ప్రభు నారాయణ తీర్థులు అంటే?
అన్ చెప్పలేము. ఆయన శ్రీ తమిళనాడులో ఎక్కువ కాలం ఉన్నారు. వారికి చాలా కడుపు నొప్పి ఉండేదంట. అది అలా భరిస్తూనే పాడేవారట. తగ్గాలని కోరుకోలేదంట.
ఓహో.
అదొకటి ఉంది. భగవంతుని అలాంటి కోరికలు కోరుకోకూడదని నేను అనుభవించాలని అలా అనుభవిస్తూ పాడాను.
ఆహా.
నేను విన్నాను, చదివాను. సరే, అయితే వారు ఆరు వందల ఏళ్ళు అయిపోయింది.
మ్మ్.
వారి కీర్తనలో ఒకటి బాగా ఫేమస్, నీకు తెలుసు. కృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం, కృష్ణం గత విషయ తృష్ణం సురారి గణ జ్యేష్ఠం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం.
ఇది ఎక్కువ ఈ భరతనాట్యం వాళ్ళు బాగా వాడుతూ ఉంటారు, పాడుతుంటారు.
భరతనాట్యం వాళ్ళకి ఫేమస్. నారాయణ తీర్థులు ఏం ప్రభు?
ఇది నారాయణ తీర్థులు వారు దీన్ని తరంగాలు అని పిలుస్తారు.
ఇప్పుడు మువ్వా వేణుగోపాల స్వామి ఈయనకి అదేనా?
ఆ సంబంధం ఉందిలే.
ఆహా.
ఆ మొవ్వ వేణుగోపాల్ అంటే మళ్ళీ క్షేత్రయ్య వస్తాడు.
ఓకే ఓకే ఆయన వేరు.
ఈ అంటే ఆయన సంబంధీకుడే కానీ ఈయన మంచి కృష్ణారాధకుడు, బాలకృష్ణారాధకుడు.
మ్మ్హ.
సో ఇలా నేను చెప్పబోయేది ఏమిటంటే వీళ్ళంతా తెలుగు వాళ్ళు,
అవును.
ఇంత అమృతం పంచిపెట్టి వెళ్ళారు, అవి లభ్యమవుతున్నాయి. అయినా నువ్వు ఇంకా రక్తం తాగుతాను పిశాచులు అంటే ఎలా నాన్న?
పిశాచి.
నా బెంగ అది. ఒక్క కీర్తన అన్నమయ్య చెప్పినట్లుగా
ఒక్క సంకీర్తన.
ఎంత నిండుగా చెప్తాడు మన బాలకృష్ణ ప్రసాద్ గారు. ఈ మాట గర్వము కాదు, నీ మహిమే కొనియాడితి గాని చేముంచి ఈ భాగ్యం. అదేంటి ఈ ఈ భాగ్యము అప్పగించితవయ్యా. వేనామాలవాడ వెన్నుడా నేరములెంచకుమీ కానిమ్మని నాకి పుణ్యము గట్టితి వింటే నయ్యా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి హరి.
దాచుకో దాచుకో.
హై అమృతం ఎందుకు తాగరు? హై అమృతం తాగడం మానేసి నెత్తిన గుడ్డేసుకోవడం ఎందుకు? వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపో. ఏంటా ఇది అసలు? ఏమన్నా అమృతం ఉందా అందులో? ఒక సత్యం ఉందా?
అమ్మా, అమ్మా.
ఒక ఆరాధన ఉందా?
నో రక్తి, నో విరక్తి, ఓన్లీ సుత్తి.
బాధగా ఉంటుందన్న. అందుకని మనం భగవంతుణ్ణి ఆరాధిస్తూ అలా అవలోకిస్తూ దాంట్లో ఆలోకిస్తూ దాన్ని ఆచరిస్తూ అందులో లీనమైపోయి త్యాగరాజ స్వామి వారు చెప్పిన మహానుభావుల్లో మనం ఒకరు కావాలి.
ఆలోకిస్తూ
ఎవరు మహానుభావుడు? అప్పిచ్చినోడు, లిఫ్ట్ ఇచ్చినోడు, గిఫ్ట్ ఇచ్చినోడు కాదు. ఎవరు మహానుభావుడు? ఎంత డెఫినేషన్ ఇచ్చారు మహానుభావుడికి. వాడు వాడు స్టార్టింగ్ కాదు, ఎవరు డెఫినేషన్ ఇవ్వలేదు.
ఎందరో హరి హరిగుణమన్వయ స్వరములు ధ్వనులు శోభిల్లు భక్త కోటులిలలో చెలిమితో బలిమితో కలుతో కలుగను
లీలలో సుధామూర్తి
సుధామూర్తితో గ్రో గ్రోలు వారెంద సుధా సుధామూర్తి అంతే.
ఏంటి? సుధా గ్రోల్డ్ అంటే ఏంటి?
తాగడం, తీసుకోవడం, పొందడం.
వాళ్ళు మహానుభావులు. అదే ఉందా? చందూరు వర్ణునే అంద చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమను భావించువా రెందరో.
హృదయారవింద బ్రహ్మానందమను భావించువారెందరో సుధా దృష్టితో గ్రోలు వారెందరో. కరెక్ట్.
సుధా అంటే మళ్ళీ అమృతం. ఇక్కడ ఏమిటిది? చందురు వర్ణుని ఏమిటిది? యా రాముడు చంద్రుడు నుండి ఎలా అయ్యాడు?
చంద్రుడు వర్ణుడు.
కాదుగా, నీలమేఘశ్యాముడు కదా. మరి త్యాగస్వామి ఎలా ఎందుకన్నారు అంటే, నేను మన మన సింహాచల శాస్త్రి గారు చెప్పారు, చాలా బాగా చెప్పారు, నాకు అంత గుర్తులేదు.
ఈయన చూస్తే అట్లే కనిపిస్తాడు.
చంద్రుడు రంగు తెలుపు కదా, గుణాల రీత్యా రాముడు అసలు మచ్చ పెట్టలేని వాడు.
ఉమ్.
అంటే ఆ చంద్రుడికి మచ్చ ఉంది ఆకాశంలో, కానీ రామచంద్రుడికి మచ్చలేదు. అందుకని తెలుపుని దేంతో పోలుస్తారు? స్వచ్ఛత కదా, అది రాముడు.
అవును,
అందు చెప్పడానికి ఇది చెప్పారు.
అందుకని రామచంద్రుడు అయినాడు.
అంటే తెలుపు విషయంలో శివుడికి కూడా బోలు సంబంధం ఉంది,
శుద్ధ స్ఫటిక సంకాశం, ట్రాన్స్పరెంట్, ట్రాన్స్కరెంట్,
అవునా? అలాగే ధరించేదేమిటి?
బూడిద,
ఏ కలర్ అండి?
తెలుపు.
వైట్,
తెలుపు.
తెలుపే కదా.
అవునా? మరి పోనీ వాళ్ళ మాంగారు కలర్ ఏంటి?
హిమవత్ పర్వతం వైట్,
ఏం కలరు?
తెలుపు.
వాళ్ళ చెల్లెలు సరస్వతీదేవి వైట్, స్ఫటికమాల వైట్,
పోనీ ఆవిడ వాహనం హంస,
తెలుపు.
వైట్,
పోనీ ఆయన ఎద్దు
తెలుపు.
వైట్, <laughs> రైట్, కరెక్టే.
చూడండి, అది శివుడు. శివుడు శివుడు నిర్మలత్వం, బోలా అంటే లోపల ఏం లేదు, ఏమన్నా
నిర్మలత్వం. బ్లాక్ అంటే ఓన్లీ ఇటువైపే, అమ్మవారిని వైపే నుంచి, ఆయన నుంచి ఏం బ్లాక్ లేదు.
అది ఓపెన్ కదా, ఓపెన్ మైండ్, ఓపెన్ పర్సనాలిటీ. ఓసారి రేవతన్ ప్రభు చెప్పారు కదా, ఇల్లు లేదు మనకి, అందరూ కామెంట్లు చేస్తున్నారని పార్వతీదేవి ఎంతైనా స్త్రీ కదా, పొడిచిందంటే సరే కడదాంలే అని ఇల్లు కట్టేశారట. మంచి బాగా కట్టారట, డబల్ ఫ్లోరు
మంచి ఇంజనీరు, మయసభ, మయ మయుడు వాళ్ళందరూ వచ్చి కట్టినట్టు.
ఏదో మొత్తం కట్టిన తర్వాత మరి గృహప్రవేశం చేయాలిగా, బ్రాహ్మణులు పిలిచారు, అంతా అయిపోయింది. వాళ్ళు దక్షిణ అడిగారట. సో మన దగ్గర ఏం లేదు సార్, ఎంటీ అన్నారు. సరే ఇల్లు పట్టుకోమన్నారు. మళ్ళీ బాలా ఇంకెందుకు కాదా, ఇల్లు కట్టింది దేనికిరే?
యాజ్ it is
అవును.
ఇల్లు ఉండటానికి.
ఉంటాను.
ఎవరికి ఇచ్చారు దక్షిణ? తాంబూలం అయిపోయిందా? అంటే అసలు అందుకనే శంకరాచార్యులు వారు వచ్చి సరి చేశారు. పూర్వం కాశీలో కేవలం అన్నపూర్ణ సదాపూర్ణ ఇంతవరకు పెట్టేవారు, అన్నం పెడితే చాలు అని అన్నం పెట్టేవారు. శంకర్ల వారు వచ్చి దాన్ని సరిచేసి పూజించారు. శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి
జ్ఞాన వైరాగ్య.
ఓహోహోహో.
నువ్వు అడగాల్సిన అన్నం గురించి నువ్వు అడగాలి ఏంటి గాడిదగుడివి, నువ్వు అడగకపోయినా అన్నం వస్తుంది.
అన్నం అన్నం ద్వారా జ్ఞానం కావాలి, అన్నం ద్వారా వైరాగ్యం కావాలి.
అన్నం అన్నం అడగడం తప్పు కాదు, అన్నం ఒకటి అడగడం తప్పు.
ఉమ్.
అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, పశులకెవ్వడొసగె పచ్చి పూరి, పనులకెవ్వడొసగె బరగపాలు, జీవకోట్లను పోషింప దాత నీవెగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఎవరు చెప్పారు?
శేషప్ప
శేషప్ప కవి. మొన్న వెళ్ళొచ్చాం ధర్మపురి.
అక్కడి వాడే మా ఫ్రెండ్. నిన్న వచ్చాడు కదా మధ్యాహ్నం, రాత్రి వచ్చాడు, లేట్ అయింది.
పాప వాడు నన్ను చూడలేదుగా.
వాడు ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇవాళ వస్తాడు,
మరి నువ్వు పోసారా ఆడోసారా?
మళ్ళీ సాయంత్రం వస్తాడు నాతో, నేనే తీసుకొస్తాను.
కాదా మా టైము మేము పొద్దున్న వెళ్ళాలి మంగళారతి.
ఓకే, రేపు పొద్దున కదా ప్రభు, అందుకని మీరు రాత్రి తొమ్మిదిన్నర కంప్లీట్ చేసేసేయండి.
మంగళారతికి ఇలా చెప్పడదాడు అంతే. నువ్వు రెండుసార్లు నిన్న వచ్చి వెళ్ళిపోయావు కాబట్టి నా నష్టం లేదు, వాళ్ళతో సరిపోయింది. మళ్ళీ ఇంకో ఇప్పుడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఫస్ట్ సార్లు ఫోన్ చేశాను మీరు ఎత్తలేదు అంటాడు.
అంతే కదా,
నువ్వు ఖాళీగా ఉన్నావు కాదు, ఎక్కించాలి, ఏంటో ఎక్కాలి. నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి ఫోన్ చేసావు కాదు.
ఫోన్ చేశారు కరెక్టే.
ఫోన్ ఎత్తాలంటే వాడు బాడీ పెట్టాలా, మైండ్ పెట్టాలా, టైం పెట్టాలా?
అంతే,
నువ్వు ఫోన్ చేసినప్పుడు వాడు పాప బండి మీద ఉన్నాడో, బాత్రూంలో ఉన్నాడో, వాడి శరీరం ఎలా ఉందో, వాడి మనస్సు ఎలా ఉందో, హోమంలో ఉన్నాడో, ఎంత ప్రతీదీ ప్రతీదీ ఒక ప్రాజెక్టు తెలుసా.
ఎన్ని కష్టాలు అంతే కదా.
దేవుడికి నైవేద్యం పెట్టాలి, అదో ప్రాజెక్టు.
నిన్న రిటర్న్ ఎందుకు వెళ్ళామంటే తొమ్మిది దాటిన తర్వాత మీ టైం వేస్ట్ చేద్దాం.
Thank you thank you. కానీ
ఇవాళ కూడా మళ్ళీ తొమ్మిది దాటిన తర్వాత మేము ఉండం.
అది మంచి పని, వెళ్ళిపోండి. ఇదిగో ఇప్పుడు ఫోన్ ఎత్తానండి, ముందు అన్లాక్ చేయాలా?
ఎన్ని పనులు ఉన్నాయి అసలు, మనం దాని మీద ధ్యాస పెట్టాలా?
చూడండి, ఇప్పుడు దీని ఇప్పుడు నేను రెండో పని చేయలేను కదా, ఇక్కడ హోమం చేయలేను కదా. స్పీకర్ ఆన్ చేయాలా, వాడితో మాట్లాడాలా, మనసు పెట్టాలా? ఈ లోపల ఆడేమో మళ్ళీ బయటికి వెళ్ళి ప్రసాదం తేవడానికి ఆడేళ్ళా, ఆయన పంపించాలా, కింద నీళ్ళు లేవు, నీళ్ళు చూసుకోవాలా, నైవేద్యం పెట్టాలా, అలా ఇన్ని ఉంటాయి.
ఎన్ని పనులు ఉన్నాయి ప్రభు, నాకు దాహం వేస్తుంది ప్రభు గంట నుంచి.
అది ఎందుకని కింద వాటర్ తాగినానా. కాబట్టి స్వస్తి ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. వెళ్ళిపోయినా స్వస్తి స్వస్తి.